హాయ్ అండి, welcome back my channel. కొంచెం వీడియో అయితే చాలా లేట్ అయిందండి, ఊరికి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయింది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. మీకు మంచి రెసిపీ చూపించబోతున్నానండి. మామిడికాయ లేనప్పుడు కూడా మనం మామిడికాయ టేస్ట్తో మామిడితాండ్ర తినొచ్చు. ఇలా ఒక కాయ మామిడి పండుని తీసుకుని ముక్కలు చేసుకుని చక్కగా ఇలా మిక్సీలో వేసుకుని నేను బెల్లంతో చేస్తున్నాను. కొంచెం ఒక 3 స్పూన్ల బెల్లం వరకు వేసుకున్నాను. స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కాయ స్వీట్నెస్ని బట్టి మనం వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుని చక్కగా ఇలా ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని అందులో వేసేసుకోవాలి. ఇలా పలుచగా వేసుకోవడం వల్ల లేయర్స్ వస్తాయి అన్నమాట. లేదంటే లేయర్స్ రాకుండా మామూలుగా వస్తుంది. లేయర్స్ వస్తే బాగుంటుంది అనమాట. ఇలా పలుచగా స్ప్రెడ్ చేసేసుకుని చక్కగా ఎండపెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది, కానీ నిజంగా నేను వేసినప్పుడు అండి కరెక్ట్గా ఎండ కూడా లేదు. అయినా కూడా ఇక నైట్ టైము ఫ్యాన్ కింద పెట్టడం, పగలైతే కొంచెం అలా ఎండలో పెట్టడం, అలాగే మామిడి తాండ్రని అయితే తయారు చేశానండి. ఇలా ఎండిపోయిన తర్వాత ఇది ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది. దీన్ని మళ్ళీ నెక్స్ట్ డే చక్కగా ఇలా మళ్ళీ ఒక మామిడి పండుని తీసుకుని బెల్లం వేసుకుని సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా 4 రోజులు వేసానండి నేను. అంటే 4 రోజులు కూడా వెంట వెంటనే కాదు, 2 డేస్ 3 డేస్ టైం తీసుకుని ఎండిన తర్వాత మాత్రమే ఇలా వేసానండి. మనం మందంగా వేసుకుంటే లేయర్ మందంగా వస్తుంది, పలుచగా వేసుకుంటే పలుచగా వస్తుంది. నేను ఫస్టే మామిడి పళ్ళు తినమండి. మాకు ఇక్కడ హైదరాబాద్లో కొంచెం మంచి అయితే రావు ఫస్ట్లో, అందుకని ఎక్కువ శాతం నేను లాస్ట్ టైంలోనే నేను మామిడి పళ్ళు అయితే మేము తెచ్చుకుంటాము. అప్పుడు కరెక్ట్గా మంచిగా వస్తాయి అన్నమాట. ఫస్టే తెచ్చుకున్నాం అనుకోండి, బ్యాటరీ వేసి పండించేస్తారు కాబట్టి అవి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఫస్ట్ టైం తెచ్చుకోము మేము. లాస్ట్కి వచ్చేసరికి తెచ్చాను. ఇప్పుడు కూడా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది థర్డ్ డే అనమాట. అప్పుడు కూడా లేయర్ ఎండిన తర్వాత ఇలా వేసేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు పంచదారతో కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో అయితే ఎవరైనా తినొచ్చు కాబట్టి మంచిది కాబట్టి నేను హెల్త్కి మంచిదని బెల్లం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎలా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఫోర్త్ డే కూడా ఎండిన తర్వాత ఇలా వేసేసాను అంతే. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఉడకబెట్టడం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదండి. ఉడకబెట్టకుండానే మనం ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. తాండ్ర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ప్లేట్లో కూడా పైదాకా వచ్చేసింది కదా. మనము 4 డేస్ వేసుకునేసరికి ఇలా వచ్చేసింది. నేను 1-2 మామిడి పళ్ళు తప్ప ఎక్కడా కూడా ఎక్కువ అవ్వలేదు. తాండ్ర చూడండి, నేను ఒక 6 కాయలు మాత్రమే వేసానండి. అవి కూడా 2 అయితే చిన్నవి ఉన్నాయి కాబట్టి 6 వేసాను. లేదా ఒక్కొక్క మామిడి పండే పెద్దది చక్కగా వేసుకున్న ఒక లేయరు. చూడండి ఎండిపోయిన తర్వాత ఎలా వచ్చేస్తుంది అనేది. దీన్ని ఇలా పీసెస్ కోసుకుని చక్కగా ఒక్కరోజు ఎండలో పెట్టేసుకుని మీరు స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎండ పెద్ద లేదని అనుకోకర్లేదు. ఇప్పుడు ఇంకా మామిడి పళ్ళు చాలా బాగా వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా కూడా ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్స్ పెట్టండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందనేది మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇది ఎలా ఉంది అనేది మాత్రం నాకు ఒక కామెంట్ పెట్టండి. వీడియో అయితే ఎప్పుడూ చేయడం జరిగింది, కానీ ఊరికి వెళ్ళడం వల్ల కొంచెం వీడియో లేట్ అయిందండి చూపించడానికి. చూసారా పీసెస్ అయితే ఎంత బాగా వచ్చినాయో చూడండి. మీకు లేయర్స్ కూడా చూపిస్తాను నేను. లేయర్స్ కూడా అలా వస్తున్నాయి అన్నమాట. మనం వేసిన మందం ఎలా వేస్తే అలా వస్తాయి లేయర్స్ కూడా. చక్కగా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా స్టోర్ చేసుకున్నామంటే మామిడి పండు లేని రోజుల్లో కూడా మనం ఇలా స్వీట్గా తినొచ్చు అనమాట. ఎప్పుడైనా ఇది బెల్లంతో చేసాం కాబట్టి షుగర్ ఉన్న పేషెంట్స్ కూడా అప్పుడప్పుడు ఒక పీస్ తినడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఎలా ఉంది అనేది తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.